Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం మో వంకాయ తీసుకొని చక్కగా కొబ్బరి వేసుకొని ఇగురుగా వండుకుందామండి. దేవుని దయ వల్ల ఇదొక మరొక మంచి వంటకం. ముందుగా మనం తగినంత నూనె పోసుకొని ఒక ఉల్లిపాయ అండి, ఇది చక్కగా కచ్చాబిచ్చిగా మనం బ వేసుకుంటే బాగుంటుంది ఈ ఆగటానికి కూడా. ఇలా వేగిన తర్వాత, సగం వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందామండి. ముందుగా వేసుకుంటే మాడిపోవచ్చు, ఎందుకంటే ఈ మట్టిది అనేది చాలా వేడిగా ఉంటుంది, అందుకే నేను ఇలా వేసాను. ఇది మంచిగా దోరగా వేగితే బాగుంటుందండి టేస్ట్గా. ఇప్పుడు రెండు యాలకులు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు ఇవి కూడా వేసేసుకొని కొంచెం అలా వేగితే బాగుంటుందండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసేసుకొని ఒక నిమిషం అలాగే వేగిన తర్వాత మనం వంకాయ ముక్కలండి. ఇవి మొవ్వు వంకాయలండి, చాలా చాలా తాజాగా ఉన్నాయి. మీకు మంచిగా తాజాగా ఉన్నాయి చూపించాలని నేను ఇలాగ కొంచెం ఆలస్యం అవుతుంది వీడియోలు చేయటానికి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మనకు తగినంత కారం, ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు వేసుకుంటే మనకి చక్కగా ముక్కకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. తగినంత పసుపు కూడా వేసేసుకుంటే బాగుంటుంది. ఈ కారం అనేది ఎక్కువ తక్కువ తినేవారు ఉంటారు కాబట్టి మీకు చూసి వేసుకోండి. ఇది కలిపేసి ఒక నిమిషం అలా పెడదామండి. ఉల్లిపాయ అనేది నేను కచ్చాబిచ్చిగా అని చెప్పాను కదా, దాంట్లో ముందుగా నేను పిండేసానండి, నీరంతా పక్కన పెట్టాను. అది అది కూడా మనం వేసేసుకుందాము. అది వేసుకుంటే చక్కగా మనకి ఆ నీరు మగ్గి బాగుంటుందండి. మనం ఎటు ఎటువంటి నీళ్ళు అనేది పోయలేదు, వీటితోనే మగ్గుద్ది. ఇలా కలిపేసి మూత పెడదామండి. చూడండి ఎలా ఉందో, సగం వరకు మనకి మగ్గిపోయినట్టే. ఇప్పుడు పచ్చిమిరపలు అయితే మీకు ఒకటైనా రెండైనా వేసుకోవచ్చు. కొబ్బరి అర కేజీ వంకాయలండి. వీటికి మనం ఒక ఎండి కొబ్బరి చిప్ప సగం అయితే సరిపోతుందండి, చిప్పలో సగం. పచ్చి కొబ్బరి కన్నా అది టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు, బాగుంటుంది. తర్వాత ఒక స్పూను పుట్నాల పౌడరు.
ఇది కూడా వేసేసుకొని కలిపి చక్కగా మనం మూత పెడదామండి. కొంచెం నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. తుఫాన్కి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చక్కగా దేవుని దయ వల్ల బాగుంటారని ఆశిస్తున్నాను. ఎంతో కాదండి నీళ్ళు, ఒక టీ గ్లాసు నీళ్ళే. తర్వాత ఉల్లికాడలండి, కరివేపాకు కూడా వేసేసుకుందాం. తాజాగా అండి ఇవన్నీను. తర్వాత కొత్తిమీర కూడా కొంచెం అలా చల్లేసిన తర్వాత మనం మూత పెట్టేసి అలా ఒకటి రెండు నిమిషాలు ఉంటే చాలా బాగుంటుందండి. ఇదంతా ఎగిరిపోయి మనకి ఫ్లేవర్ అంతా పట్టేసి ఈ వేడికి నాకు సరిపోతుందండి. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకుంటే ఇంకా బాగుంటుంది, గుమ్మగుమ్మలాడుతా. చూడండి ఎంత బాగుందో. అంతా ఎగిరిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి. Thank you.